ఓం శాంతి. ఈరోజు మురళి 6/3/2025. మధురమైన పిల్లలారా, ఏ విధంగా ఆత్మలైన మీకు ఈ శరీరం అనే సింహాసనం లభించిందో అలాగే బాబా కూడా ఈ దాదా సింహాసనంపై విరాజమానమై ఉన్నారు. బాబాకు తన సింహాసనము లేదు, ఆయనకి తన శరీరం అంటూ లేదు. మురళి నడిపించడానికి, పిల్లలతో మాట్లాడడానికి మాత్రమే బ్రహ్మ శరీరాన్ని ఆధారంగా చేసుకొని వస్తారు, వెళ్ళిపోతారు. ప్రశ్న: నేను ఈశ్వరీయ సంతానమును అనే స్మృతి ఉన్న పిల్లల గుర్తేమి? జవాబు: వారికి బాబా పైన సత్యమైన ప్రేమ ఉంటుంది. ఈశ్వరీయ సంతానమైన వారు ఎప్పుడూ ఒకరితో ఒకరు కొట్లాడుకోరు. వారికి ఎప్పుడూ చెడు దృష్టి ఉండదు. ఎప్పుడైతే బ్రహ్మకుమారి కుమారులుగా అనగా సోదరి సోదరులుగా అయ్యారో అప్పుడు చెడు దృష్టి కలగడానికి వీలు లేదు. ఈశ్వరీయ సంతానం అంటే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు కదా. అప్పుడు చెడు దృష్టి ఉండడానికి, అపవిత్రమైన దృష్టి ఉండడానికి వీలు లేదు. సారాంశం: మీ పైన మీరే దయ చూపించుకోవాలి. నిన్న కూడా బాబా చెప్పారు ఈ మాట. మీ దృష్టిని చాలా మంచిగా పవిత్రంగా ఉంచుకోవాలి. ఈశ్వరుడు మనుషుల నుండి దేవతలుగా తయారు చేసేందుకు మిమ్మల్ని దత్తు తీసుకున్నారు. కావున పతితులుగా అవ్వాలి అనే ఆలోచన కూడా మీలో కలగకూడదు. బాబా బిడ్డలు అయిపోయినాక ఈ ఆలోచన కలగదు. మీ పైన మీరు దయ చూపించుకోండి. మీ దృష్టిని చాలా మంచిగా పవిత్రంగా ఉంచుకోండి. ఈశ్వరుడు మనుషుల నుండి దేవతలుగా తయారు చేసేందుకు మిమ్మల్ని దత్తు తీసుకున్నారు, ఆస్తిని ఇవ్వడం కోసం. రెండో పాయింట్, సంపూర్ణ కర్మాతీత స్థితిని పొందేందుకు సదా అతీతంగా ఉండే అభ్యాసం చేయాలి. కర్మాతీత స్థితిని పొందేందుకు సదా న్యారాగా ఉండే అభ్యాసం చేయాలి. ఈ ప్రపంచంలో అన్నీ చూస్తూ కూడా చూడకుండా ఉండాలి. ఈ అభ్యాసం ద్వారా మీ స్థితిని ఏకరసంగా తయారు చేసుకోవాలి. ఈ అభ్యాసం ద్వారా మీ స్థితిని ఏకరసంగా తయారు చేసుకోవాలి. వరదానం: ప్రతి అడుగులోనూ కోటాను రెట్ల సంపాదన జమ చేసుకుని సర్వఖజానాలతో సంపన్న లేదా తృప్తాత్మలుగా కండి. ప్రతి అడుగులోనూ లెక్కలేనంత సంపాదన చేసుకున్నప్పుడు సంతృప్తిగా ఉంటారు. స్లోగన్: ఏ విషయంలోనైనా అప్సెట్ అలజడయ్యేందుకు బదులుగా జ్ఞానస్వరూప స్థితిలో సెట్ అయి ఉండండి. అంతే కదా. ఎవరైతే జ్ఞానస్వరూపంలో ఉంటారో వాళ్ళు ఎప్పుడూ ఏ పరిస్థితుల్లోనూ అప్సెట్ కావడానికి వీల్లేదు, అలజడి లేకి రారు.
బాబా యొక్క మురళి. ఓం శాంతి. పాట ఆకాశ సింహాసనాన్ని వదిలి కిందికి రా తండ్రి అని. బాబా తన ఆకాశ సింహాసనాన్ని వదిలేసి ఇప్పుడు ఈ దాదా తనువుని తన సింహాసనంగా చేసుకున్నారని, ఆ సింహాసనాన్ని వదిలి ఇక్కడికి వచ్చి కూర్చున్నారని మీకు తెలుసు. ఈ ఆకాశతత్వము జీవాత్మల సింహాసనం. ఆకాశతత్వం అంటే పంచతత్వాలతో తయారు చేయబడిన ఈ శరీరం, జీవమున్న మన యొక్క సింహాసనం. ఆ మహాతత్వము ఆత్మల సింహాసనం. అక్కడ ఆత్మలైన మీరు శరీరాలు లేకుండా ఉంటారు. ఆకాశంలో నక్షత్రాలు ఉన్నాయి కదా, అలాగే గ్రావిటేషన్ ఉండదు. అలాగే ఆత్మలైన మీరు కూడా చిన్న బిందువుల్లాగా ఉంటారు. నక్షత్రాలన్నా చాలా పెద్దవి దగ్గరికి పోయే కొద్దీ, కానీ ఆత్మ చాలా సూక్ష్మమైన జ్యోతి స్వరూపం, కంటికే కనిపించదు. అక్కడ ఆత్మలైన మీరు శరీరాలు లేకుండా ఉంటారు. ఆకాశంలో నక్షత్రాలు ఉన్నాయి కదా, అలాగే ఆత్మలైన మీరు కూడా చిన్న బిందువుల్లాగా ఉంటారు. ఇప్పుడు బాబా తన సింహాసనాన్ని వదిలేశారు, పరంధామాన్ని. అలాగే ఆత్మలైన మీరు కూడా మీ సింహాసనాన్ని వదిలేసి ఇక్కడికి వచ్చి మీ శరీరాన్ని మీ సింహాసనంగా తయారు చేసుకున్నారు. నాకు కూడా తప్పకుండా శరీరం కావాలి, మనతో మాట్లాడాలంటే బాబా కూడా కావాలి. నన్ను పాత ప్రపంచంలోనే పిలుస్తారు, ఓ దూరదేశ నివాసి మమ్మల్ని కూడా మీ జతలో తీసుకపో అని పాట కూడా ఉంది. ఆత్మలైన మీరు ఎక్కడ ఉంటారో అదే బాబా మరియు ఆత్మలైన మీ దేశం. మళ్ళీ ఆ తర్వాత అక్కడి నుండి మీరు స్వర్గంలోకి వెళ్తారు, వస్తారు. దాన్ని బాబాయే స్థాపన చేస్తారు. కానీ బాబా మాత్రం స్వర్గంలోకి రారు. తాను వాణి నుండి అతీతంగా వానప్రస్థంలోకి వెళ్ళిపోతారు. బాబా వానప్రస్థం లేకంటే పరంధామంలో వెళ్ళి కూర్చుంటారు. మనల్ని తయారు చేసి స్వర్గానికి పంపించేసి స్వర్గంలో వారు రావాల్సిన అవసరం లేదు. బాబా సుఖ దుఃఖాలకు అతీతులు. మీరు సుఖంలోకి వస్తారు, అలాగే దుఃఖంలోకి కూడా వస్తారు పాత్రను అభినయించేందుకు. బ్రహ్మకుమారి కుమారులైన మనము సోదరీ సోదరులమని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. కావున ఒకరిపైన ఒకరికి చెడు దృష్టి ఉండకూడదు, అలాంటి ఆలోచన కూడా రాకూడదు. ఇక్కడ మీరు బాబా సమ్ముఖంలో కూర్చున్నారు. మీరు పరస్పరం సోదరీ సోదరులు. పవిత్రంగా ఉండేందుకు ఈ యుక్తి ఎంత చక్కగా ఉందో చూడండి. ఈ విషయాలు ఏ శాస్త్రాల్లోనూ లేవు. అందరికీ బాబా ఒక్కరే అయినప్పుడు మరి అందరూ అతడి పిల్లలే కదా.
పిల్లలు పరస్పరం ఒకరితో ఒకరు కొట్లాడుకుంటారు. హిందూ, ముస్లిం, సిక్, ఈసాయి కొట్లాటలు జరుగుతున్నాయి కదా. బాయి బాయి అని పేరు కంటారు కానీ కొట్లాటలు ఉన్నాయి. ఈ సమయంలో మనం ఈశ్వరీయ సంతానంగా ఉన్నామని, దీనికి ముందు అసురీ సంతానంగా ఉండేవారమని మీకు తెలుసు. ఇప్పుడు ఈ సంగమయుగంలో మళ్ళీ ఈశ్వరీయ సంతానంగా అయ్యారు. మళ్ళీ సత్యుగంలో దైవీ సంతానంగా అవుతారు. ఈ చక్రం గురించి పిల్లలు తెలుసుకున్నారు. కావున బ్రహ్మకుమారి కుమారులైన మీకెప్పుడూ చెడు దృష్టి ఉండకూడదు. సత్యుగంలో చెడు దృష్టి అనేదే ఉండదు. రావణ రాజ్యంలోనే చెడు దృష్టి ఉంటుంది. పిల్లలైన మీరు ఒక్క బాబాను తప్ప ఇంకెవ్వరినీ స్మృతి చెయ్యకూడదు. అందరికన్నా ఎక్కువగా ఒక్క బాబాపైనే మీకు ప్రేమ ఉండాలి. నాకు ఒక్క శివబాబా తప్ప ఇంకెవ్వరూ లేదు అని భావించాలి. భావించాలి ఏమి ఉండేది బాబా ఒక్కరే. పిల్లలు మీరు ఇప్పుడు శివాలయంలోకి వెళ్ళాలి అని బాబా అంటున్నారు. శివబాబా స్వర్గస్థాపన చేస్తున్నారు. అర్ధకల్పం రావణ రాజ్యం ఉంటుంది. దానితో అందరూ దుర్గతిని పొందారు. అసలు రావణుడెవరో, అతన్ని ఎందుకు కాల్చుతారో ఎవ్వరికీ తెలియదు. బాబా పిల్లలు కూడా రావణాసురుని కాల్చుతారు, కానీ సరి అయిన అర్థాన్ని చెప్పి కాల్చాలి. శివబాబాను గురించి కూడా ఎవ్వరికీ తెలియదు. ఏ విధంగా దేవతలను అలంకరించి పూజించి మళ్ళీ నీటిలో ముంచేస్తారో అలాగే శివబాబా మళ్ళీ లింగాలను తయారు చేసి పూజించి మళ్ళీ మట్టిలో కలిపేస్తారు. ఆ రావణ్ణి కూడా తయారు చేసి మళ్ళీ కాల్చేస్తారు. రామ్లీలా మైదానంలో ఢిల్లీలో సంవత్సరం సంవత్సరము ఒక్కొక్క అడుగు పెంచుతా పెంచుతా కాల్చుతా ఉన్నారు. కానీ ఏం అర్థం చేసుకోరు. ఇప్పుడు ఉండేదే రావణ రాజ్యం. రామరాజ్యం స్థాపన జరగాలని అంటూ ఉంటారు. గాంధీ కూడా రామరాజ్యాన్ని కోరుకునేవారు. అంటే మరి ఇప్పుడు రావణ రాజ్యంలో ఉన్నట్లే కదా. కావున ఏ పిల్లలైతే ఈ రావణ రాజ్యంలో కామాగ్నిలో కూర్చొని కాలిపోయారో వారిపైన బాబా మళ్ళీ వచ్చి జ్ఞానవర్షాన్ని కురిపిస్తా ఉన్నారు. కురిపించి శ్రేష్టంగా చేస్తున్నారు. అందరి కళ్యాణాన్ని చేస్తున్నారు. ఏ విధంగా బీడు భూమి పైన వర్షం పడితే గడ్డి మొలుస్తుందో అలాగే పిల్లలైన మీ పైన జ్ఞానవర్షం పడని కారణంగా నిరుపేదలుగా అయిపోయినారు. మళ్ళీ ఇప్పుడు జ్ఞానవర్షం పడడంతో మీరు విశ్వానికి యజమానులుగా అయిపోతారు. పిల్లలైన మీరు గృహస్థ వ్యవహారంలో ఉంటున్నా మీ లోపల ఎంతో సంతోషం ఉండాలి. నిరుపేదలైన పిల్లలు లేదా అంటరాని వారు బాగా చదువుకోవడం ద్వారా లాయర్లు మొదలైన వారిగా ఎలా అయిపోతారో, పేదవాళ్ళు అంటరాని వాళ్ళు మామూలుగా బయట ప్రపంచంలో చెప్తారు ఆ విధంగా కులాల రూపేణ.
అంబేద్కర్ అయినారు కదా, ఎస్సీ ఎస్టీ అయినా చాలా బాగా వీధి స్తంభం దగ్గర చదువుకొని వీధి లైట్ కింద రాజ్యాంగాన్ని రాయగలిగినారు. పెద్ద పెద్ద వారితో బాబా అంటున్నారు, మొదలైన వారిగా ఎలా అయిపోతారో, అంటరాని వారు కూడా ఏ విధంగా పెద్ద పెద్ద వారితో కూర్చొని తింటూ తాగుతూ ఉంటారో ఈ కాలంలో ఎవరూ లేదు ఆ విధంగా. Untouchability is a crime. అంటరానితనం అనేది ఒక నేరం, ఆ విధంగా చెప్పకూడదు. అలాగే మీరు కూడా నిరుపేదల నుండి ఉన్నతోన్నతులుగా తయారవుతారు. ఒక ఆటవీకుడు ఒక ఉదాహరణ కూడా శాస్త్రాల్లో ఉంది కదా, ఏకలవ్యుని యొక్క ఉదాహరణ. అర్జున్ని కంటే చాలా గొప్ప విలువిద్యను కలిగి ఉంటారు ఏకలవ్యుడు. ఎవరైతే ఎక్కువ భక్తి చేస్తారో వారే అందరికన్నా ఎక్కువగా జ్ఞానాన్ని తీసుకుంటారని పిల్లలైన మీకు తెలుసు. మొట్టమొదటి నుంచి అందరికన్నా ఎక్కువగా మనమే భక్తి చేశాం ద్వాపరయుగం ప్రారంభంలో. కావున మనల్నే మళ్ళీ అందరికన్నా ముందు బాబా స్వర్గంలోకి తీసుకెళ్తారు. బాబా అంటున్నారు, ఇది జ్ఞానయుక్తమైన యథార్థమైన విషయం. మనమే పూజ్యులుగా ఉంటిమి, ఇప్పుడు మనమే పూజారిగా అయ్యాం. కిందికి దిగుతూ దిగుతూ వచ్చాం. పిల్లలకు జ్ఞానమంతా అర్థం చేయించడం జరుగుతుంది. ఆ భక్తులు మిమ్మల్ని నాస్తికులు అని అంటారు. నాస్తికులంటే వీళ్ళు పూజా పునస్కారాలే చేయరు కాబట్టి వీళ్ళు నాస్తికులు అంటారు. నాస్తికులంటే అర్థమేమి? నిజమైన అస్తిత్వము, ఆత్మ పరమాత్మ గురించి తెలియదంటే వాళ్ళు నాస్తికులు. ఎందుకంటే తండ్రెవరూ వారికి తెలీదు. ప్రపంచమంతా నాస్తికులే, కేవలం మాకు తెలీదు మాకు తెలీదు అంటారు. మున్ముందు ఈ సన్యాసులందరూ వచ్చి ఆస్తికులుగా అయిపోతారు. ఏదో ఒక సన్యాసి వచ్చినంత మాత్రాన అందరూ అతడిపైన విశ్వాసం ఉంచారు కదా. ఒకరే చెప్తే బాబా అందుకే చెప్తున్నారు, వాళ్ళపైన విశ్వాసం ఎట్లుంచుతారు? ఇతడి పైన బీకేలు ఏదో మాయ వేసేశారంటారు. అతడి శిష్యుని సింహాసనం పైన కూర్చోబెట్టి అతన్ని తీసేస్తారు. అలా ఎంతోమంది సన్యాసులు మీ వద్దకు వచ్చారు, మళ్ళీ వాళ్ళందరూ దూరం అయిపోయారు. ఇది చాలా అద్భుతమైన డ్రామా. ఇప్పుడు పిల్లలైన మీరు ఆది నుండి అంతిమం వరకు మొత్తం జ్ఞానం తెలుసుకున్నారు. మీలో కూడా నంబర్ వార్ పురుషార్థానుసారంగా ధారణ చేయగలుగుతారు. బాబా వద్ద మొత్తం జ్ఞానం ఉంది, అలాగే మీ వద్ద కూడా జ్ఞానమంతా ఉండాలి. దిన ప్రతిదినము ఎన్ని సెంటర్లు తెరవబడుతూ ఉంటాయి. పిల్లలు చాలా దయాహృదయులుగా తయారవ్వాలి. ఫస్ట్ దయా ఏమిటిపైన చూపించుకోవాలా? నా పైన నేను చూపించుకోవాలా.
పురుషార్థం బాగా ఫాస్ట్గా తీవ్ర పురుషార్థం చేయడమే నా పైన నేను దయ చూపించుకోవడం. మీ పైన మీరు దయ చూపించుకోండి అని బాబా అంటారు. నిర్దయులుగా కాకండి, మీ పైన మీరే దయ చూపించుకోవాలి. అది ఎలాగో కూడా బాబా అర్థం చేయిస్తూ ఉంటారు. బాబాను స్మృతి చేస్తూ పతితుల నుండి పావనంగా కావాలి. మళ్ళీ ఎప్పుడూ పతితులుగా అయ్యేందుకు పురుషార్థం చేయకూడదు. దృష్టి చాలా శుద్ధంగా ఉండాలి. బ్రాహ్మణులైన మనం ఈశ్వరీయ సంతానమైన ఈశ్వరుడు మనల్ని దత్తు తీసుకున్నారు కదా. ఇప్పుడు మనం మనుషుల నుండి దేవతలుగా తయారవ్వాలి. మొట్టమొదట సూక్ష్మతన వాసులైన ఫరిస్తాలుగా తయారవుతాం. ఇప్పుడు మీరు ఫరిస్తాలుగా తయారవుతున్నారు. ఇప్పుడు మీరు ఫరిస్తాలుగా తయారవుతున్నారు. సూక్ష్మతన రహస్యం కూడా పిల్లలకు బాబా అర్థం చేయించడం జరిగింది. ఇక్కడ ఉండేదే శబ్ద ప్రపంచం, ఈ భూలోకం. సూక్ష్మతనంలో కదలికలు ఉంటాయి, సైగలు ఉంటాయి. మూలవతనంలో పూర్తిగా నిశ్శబ్దంగా ఉంటుంది. సూక్ష్మవతనం ఫరిస్తాల నిలయం. ప్రేతాత్మకు కూడా నీడ వంటి శరీరం ఉంటుంది. ఆత్మకు శరీరం లభించకపోతే అది భ్రమిస్తూ ఉంటుంది. దానిని భూతము అంటారు. దానిని ఈ కండ్ల ద్వారా కూడా చూడొచ్చు. కానీ మీరు సూక్ష్మవతనవాసులైన ఫరిస్తాలు. ఈ విషయాలన్నీ బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. మూలవతనం, సూక్ష్మవతనం, స్థూలవతనం వీటి జ్ఞానం మీలో ఉంది. నడుస్తూ తిరుగుతూ మీ బుద్ధిలో ఈ జ్ఞానమంతా ఉండాలి. వాస్తవానికి మనం మూలవతన నివాసీలం. ఇప్పుడు మళ్ళీ మనము సూక్ష్మవతనాన్ని దాటుతూ అక్కడికి వెళ్తాం. మళ్ళా మనము పరంధామానికి వెళ్తాం పవిత్రమై. బాబా సూక్ష్మవతనాన్ని ఈ సమయంలోనే రచిస్తారు. మొట్టమొదట సూక్ష్మం, ఆ తర్వాత స్థూలం కావాలి. ఇది సంగమయుగం. దీనినే ఈశ్వరీయ యుగము అని అంటారు. దానిని దైవీ యుగము అంటారు. నా పిల్లలైన మీకు ఎంత సంతోషం ఉండాలి. చెడు దృష్టి ఉంటే ఉన్నత పదవిని పొందలేరు. ఇప్పుడు మీరు బ్రాహ్మణ బ్రాహ్మణీలు కదా. తిరిగి ఇంటికి వెళ్ళగానే దీన్ని మర్చిపోతారు. బ్రహ్మకుమారి కుమారులని మర్చిపోతారు. మీరు సాంగత్య దోషం లేకొచ్చి మర్చిపోతారు. వారు కొంగలైతే మీరు హంసలు. అట్లే చెప్పకూడదు ఇంట్లో, మీరు కొంగలు మేము హంసలు అని. ఇది అర్థం చేసుకునే మాట. మీరు ఈశ్వరీయ సంతానం. మీకు ఎవ్వరితోనూ ఆంతరంగికమైన బంధనం ఉండకూడదు. బంధనం ఉంటే మోహమున్న కోతి అని పిలువబడతారు.
బాబా ఎంత డైరెక్ట్గా చెప్తారు, పిల్లలకు అర్థమవుతుంది కానీ బయట వాళ్ళు అర్థం చేసుకోలేరు దీన్ని. బంధనం ఉన్నట్లయితే మోహమున్న కోతి అని పిలువబడతారు. అందరినీ పావనంగా తయారు చేయటమే మీ వృత్తి. మీరు ఈ విశ్వాన్ని స్వర్గంగా తయారు చేసేవారు. ఆ రావణ్ణి అసురీ సంతానం ఎక్కడా? మీరైన ఈశ్వరీయ సంతానం ఎక్కడా? మీ స్థితిని ఏకరసంగా తయారు చేసుకునేందుకు అన్నీ చూస్తూ కూడా చూడనట్లుగా ఉండే అభ్యాసం చేయాలి. ఇందులో బుద్ధిని ఏకరసంగా ఉంచుకునేందుకు ధైర్యం కావాలి. సంపూర్ణులుగా అయ్యేందుకు కష్టపడాలి. సంపూర్ణులుగా అయ్యేందుకు టైం పడుతుంది. కర్మాతీత స్థితి వచ్చినప్పుడు ఆ దృష్టి స్థిరమవుతుంది. అప్పటి వరకు ఏదో ఒక ఆకర్షణ కలుగుతూ ఉంటుంది. ఇందులో పూర్తిగా అతీతంగా ఉండాల్సి ఉంటుంది. బుద్ధి లైన్ స్వచ్ఛంగా ఉండాలి. ఎంత బాగా చెప్తున్నారు చూడు, ఒక్కొక్కటి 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 ఒక్కొక్కటి. చూస్తూ కూడా చూడకుండా ఉండాలి. బుద్ధి ఏకరసంగా ఉండాలి. ధైర్యం కావాలి. సంపూర్ణులుగా అయ్యేందుకు కష్టపడాలి. సమయం తీసుకోవాలి. సంపూర్ణులుగా కావాలంటే కర్మాతీత స్థితి ఏర్పడితే దృష్టి స్థిరంగా ఉంటుంది. అంతవరకు ఆకర్షణ జరుగుతూ ఉంటుంది. బాబా అంటున్నారు, ఇందులో పూర్తిగా అతీతంగా ఉండాల్సి ఉంటుంది. బుద్ధి లైన్ స్వచ్ఛంగా ఉండాలి. మీరు చూస్తూ కూడా చూడనట్లుగా ఉంటారు. ఇటువంటి అభ్యాసం చేసేవారే ఉన్నత పదవిని పొందగలరు. అట్లా చూస్తూ కూడా అంటే బాబా సేవ కూడా జరుగుతూ అంటే దాన్ని కూడా చూస్తూ కూడా చూడకుండా ఉండడం కాదు. <laughs> ప్రపంచంలోని విషయాలు. ఇప్పుడు అటువంటి స్థితి లేదు. సన్యాసులు ఈ విషయాల గురించి అర్థం కూడా చేసుకోరు. ఇక్కడ చాలా శ్రమ పడాలి. మనము కూడా ఈ పాత ప్రపంచాన్ని సన్యసించి ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు మనము మన స్వీట్ సైలెన్స్ హోమ్, మధురమైన నిశ్శబ్దధామమైన ఇంటికి వెళ్ళాలి. ఈ విషయం మరెవ్వరి బుద్ధిలోనూ లేదు. కేవలం మీ బుద్ధిలో మాత్రమే ఉంది. మేము తిరిగి ఇంటికి వెళ్ళాలని మీరు అర్థం చేసుకుంటారు. శివభగవాన్ వాచ్యాన్ని కూడా ఉంది. అతడు పతిత పావనుడు, ముక్తి ప్రదాత, మార్గదర్శకుడు. కృష్ణుని మార్గదర్శకుడు అన్నారు ఎవరు? భగవంతుని మార్గదర్శకుడు అంటారు కానీ కృష్ణుని ఓ మార్గదర్శక వచ్చి మార్గాన్ని చూపించప్ప అన్నారు. కావుననే మీకు పాండవులన్న పేరుంది. అందరికీ దారి చూపిస్తారు మీరు. మీరు పాండవ సైన్యం. ఇప్పుడు మీరు ఆత్మాభిమానులుగా అయ్యారు. ఈ పాత శరీరాన్ని వదిలి వాపస్ ఇంటికి వెళ్ళాలి. సర్పం యొక్క ఉదాహరణ, భ్రమరీ పురుగు, సంజీవని పురుగు యొక్క ఉదాహరణ, ఇవన్నీ మీకు చెందినవే. ఇప్పుడు మీరు ప్రత్యక్షంగా ఉన్నారు. వారు ఈ వ్యాపారాన్ని చేయలేరు. ఇదంతా ఒక శ్మశానమని, మళ్ళీ ఇదే ఫరిస్తాన్గా తయారవుతుందని మీకు తెలుసు. మీకు ప్రతిరోజు శుభదినమే. శుభదినానికి ఒక గడియ, ముహూర్తము అన్నీ చూడక్కర్లేదు. రోజు, ప్రతిరోజు శుభదినమే. ప్రతి గడియ శుభ గడియనే సంగమయుగమంతా. ఎందుకంటే పిల్లలైన మీరు సదా అదృష్టవంతులు.
గురువారం రోజున పిల్లల్ని స్కూల్లో కూర్చోబెడతారు. ఈ సాంప్రదాయం ఎంతో కాలంగా వస్తోంది. కానీ మిమ్మల్ని ఇప్పుడు స్వయంగా వృక్షపతియే చదివిస్తున్నారు. ఈ బృహస్పతి దశ మీ పైన జన్మ జన్మాంతరాలుగా ఉంది. ఇది అనంతమైన దశ. భక్తి మార్గంలో హద్దులలోని దశలు నడుస్తూ ఉంటాయి. ఇప్పుడు అనంతమైన దశ ఉంది. కావున పూర్తిగా పురుషార్థం చేయాలి. పూర్తిగా పురుషార్థం చేయాలి బృహస్పతి దశ కోసం. కేవలం ఏ ఒక్కరూ లక్ష్మీనారాయణలుగా కారు కదా, వారి రాజ్య కుటుంబం కూడా ఉంటుంది. తప్పకుండా ఎంతోమంది రాజ్యం చేసి ఉంటారు. లక్ష్మీనారాయణల సూర్యవంశం యొక్క తరాలు గడుస్తాయి. ఈ విషయాలు కూడా పిల్లలైన మీ బుద్ధిలోనే ఉన్నాయి. బాబా అన్ని విషయాలు చెప్పి ఇవి మీకు మాత్రమే తెలుసు అంటారు. అప్పుడే మనం తెలిసిన మనము తప్పకుండా వాటిని ధారణ చేస్తూ ఇతరులకు కూడా చేయించాలి కదా. బాబా అంటున్నారు, పిల్లలైన మీకు మాత్రమే ఇవన్నీ తెలుసు. అక్కడ రాజ్య తిలకం ఏ విధంగా ఇస్తారో కూడా పిల్లలైన మీకు సాక్షాత్కారం చేయించడం జరిగింది. కిరీటం యొక్క కారోనేషన్ సెరమనీ ఎట్లా జరుగుతుంది అని సాక్షాత్కారం చేయించినారు కదా బాబా. ఇక్కడ హిందుస్థాన్ పాకిస్తాన్ డివైడ్ అయినప్పుడు సూర్యవంశీయులు మళ్ళీ చంద్రవంశీయులకు తమ రాజ్యాన్ని ఎలా ఇస్తారో మీరు చూశారు. తల్లిదండ్రులు పిల్లల కాళ్లను కడిగి రాజ్య తిలకాన్ని దిద్దుతారు, రాజ్యభాగ్యాన్ని ఇస్తారు. అక్కడ కూడా అట్లా ఉంటుందా కాళ్ళు కడిగేది? తెలియదు. ఈ సాక్షాత్కారాలు మొదలైనవన్నీ డ్రామాలో రచింపబడి ఉన్నాయి. ఇందులో పిల్లలైన మీరు తికమక పడాల్సిన అవసరం లేదు. అక్కడ ఏముంటే అవి జరుగుతాయి. మీరు బాబాను స్మృతి చెయ్యండి, స్వదర్శన చక్రధారులుగా అవ్వండి, ఇతరులను కూడా అలా తయారు చెయ్యండి. మీరు బ్రహ్మముఖ వంశావళి అయినా స్వదర్శన చక్రధారులైనా సత్యమైన బ్రాహ్మణులు. ఎవరు మనము? స్వదర్శన చక్రధారులైన బ్రహ్మముఖ వంశావళి అయిన సత్యమైన బ్రాహ్మణులు. శాస్త్రాల్లో స్వదర్శన చక్రంతో ఎంతో హింసను చూపించినారు కదా. కృష్ణుడు కంసుడిని చంపినట్లుగా, శిశుపాలుణ్ణి చంపినట్లుగా అనేక హింసలు చూపించారు. ఇప్పుడు బాబా పిల్లలైన మీకు సత్యమైన గీతను వినిపిస్తున్నారు. దీన్ని పూర్తిగా కంఠస్థం చెయ్యాలి. ఇదెంత సహజమైనది. మీ సంబంధం అంతా గీతతోనే ఉంది. గీతలో జ్ఞానం ఉంది, యోగం ఉంది. అలాగే మీరు కూడా ఈ రెండింటికి ఒకే పుస్తకం తయారు చేయాలి. యోగం పుస్తకం వేరుగా, జ్ఞానం పుస్తకం వేరుగా ఎందుకు తయారు చేస్తారు? కానీ ఇవాళ రేపు యోగం ఎంతో ప్రసిద్ధం చెందుతూ పోతుంది, ఎంతో ప్రసిద్ధమవుతుంది. కావున యోగం అన్న పేరుని వాడతారు. తద్వారా మనుషులందరూ వచ్చి అర్థం చేసుకుంటారు. ఇంటర్నేషనల్ యోగా డే చేస్తున్నారు కదా, దీని ద్వారా తెలుసుకుంటా పోతారు.
ఎంతో ప్రసిద్ధి చెందింది. కావున యోగం అన్న పేరుని వాడతారు. తద్వారా మనుషులందరూ వచ్చి అర్థం చేసుకుంటారు. ఇంటర్నేషనల్ యోగా అంటే వాళ్ళేమో హఠయోగం గురించి, ఎక్సర్సైజ్ గురించి చెప్తారు. యోగం ఒక్క బాబాపైనే సంలగ్నం చేయాలని చివరిలో వచ్చి అర్థం చేసుకుంటారు. ఎవరైతే వింటారో వారు మళ్ళీ మన ధర్మంలోకి వచ్చి ఉన్నత పదవిని పొందుతారు. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you. సారాంశం, మీ పైన మీరే దయ చూపించుకోవాలి. మీ దృష్టిని చాలా మంచిగా పవిత్రంగా ఉంచుకోవాలి. ఈశ్వరుడు మనుషుల నుండి దేవతలుగా తయారు చేసేందుకు మిమ్మల్ని దత్తు తీసుకున్నారు. కావున పతితులుగా అవ్వాలి అనే ఆలోచన మీలో రాకూడదు. రెండో విషయం, సంపూర్ణ కర్మాతీత స్థితిని పొందేందుకు సదా న్యారాగా, దేహము నుండి న్యారాగా ఉండే అభ్యాసం చేయాలి. ఈ ప్రపంచంలో అన్నీ చూస్తూ కూడా చూడకుండా ఉండాలి. ఈ అభ్యాసం ద్వారా మీ స్థితిని ఏకరసంగా తయారు చేసుకోవాలి. వరదానం, ప్రతి అడుగులోనూ కోట్ల రెట్ల సంపాదన చేసుకునే సర్వ ఖజానాలతో సంపన్న లేదా తృప్తాత్మలుగా కండి. ప్రతి అడుగులోనూ బాబా స్మృతిలో ప్రతి అడుగు వేస్తే అది కోట్ల రెట్ల సంపాదన జమ అవుతుంది. సర్వ ఖజానాలతో సంపన్నులుగా కండి, తృప్తాత్మలుగా కండి. ఏ పిల్లలైతే బాబా స్మృతిలో ఉంటూ ప్రతి అడుగులు వేస్తారో వారి ప్రతి అడుగులో కోట్ల రెట్ల సంపాదన జమ అవుతుంది. ఈ సంగమ యుగంలో కోట్ల రెట్ల సంపాదన యొక్క గనులు లభిస్తాయి. సంగమ యుగమే జమ చేసుకునే యుగం. ఇప్పుడు ఎంతగా జమ చేసుకోవాలంటే అంతగా జమ చేసుకోవచ్చు. ఒక్క అడుగు అనగా ఒక్క క్షణం కూడా జమ చేసుకోకుండా పోకూడదు, అనగా వ్యర్థం కాకూడదు. సదా ఖజానా నిండుగా ఉండాలి. అప్రాప్తి అనే వస్తువే ఉండకూడదు. ఈ సంస్కారం ఉండాలి. ఎప్పుడైతే ఈ విధంగా తృప్తాత్మగా అవుతారో, సంపన్నంగా అవుతారో, అప్పుడు భవిష్యత్తులో తరగని ఖజానాకు అధిపతులుగా అయిపోతారు.
తృప్తాత్మగా ఉండాలి. నా అదృష్టంలో లేనిది ఎవరు తెచ్చిలేరు, నా అదృష్టంలో ఉండేది ఎవరు సహస్ర ప్రయత్నాలు చేసినా లాక్కోవడానికి వీలు లేదు. మమ్మ యొక్క మధుర మహావాక్యాలు ఉన్నాయి. అర్ధకల్పం జ్ఞానం యొక్క బ్రహ్మ పగలు, అర్ధకల్పం భక్తి యొక్క బ్రహ్మరాత్రి జరుగుతుంది. దీని గురించి వివరణ ఉంది. అవ్యక్త ప్రేరణ, సత్యత స్లోగన్. ఏ విషయంలోనూ అప్సెట్ అయ్యేందుకు బదులుగా జ్ఞాన సంపన్న స్థితిలో సెట్ అయి ఉండండి. జ్ఞాన సంపన్నులుగా ఉంటే అప్సెట్ కారు, అంతే. త్రికాల జ్ఞానిగా త్రికాలదర్శిగా ఉన్నారంటే అప్సెట్ కావడానికి వీల్లేదు. ప్రతి విషయంలోనూ జ్ఞానాన్ని తీసుకోవాలి, డ్రామా జ్ఞానాన్ని, అప్పుడు అప్సెట్ కారు. అవ్యక్త ప్రేరణ, సత్యత మరియు సభ్యత అనే సంస్కృతిని ధారణ చేయండి. మీ మాటల్లో స్నేహం కూడా ఉండాలి, మధురత మరియు మహానత కూడా ఉండాలి, సత్యత కూడా ఉండాలి, కానీ స్వరూపంలో నమ్రత కూడా ఉండాలి. నిర్భయులుగా అథారిటీతో మాట్లాడండి, కానీ మాటలు మర్యాదపూర్వకంగా ఉండాలి. రెండు విషయాలలో బ్యాలెన్స్ ఉండాలి. ఎక్కడ బ్యాలెన్స్ ఉంటుందో అక్కడ అద్భుతం కనిపిస్తుంది. ఆ మాటలు కటువుగా ఉండవు, మధురంగా అనిపిస్తాయి. కనుక అథారిటీ మరియు నమ్రత ఈ రెండింటి బ్యాలెన్స్లో ఉన్న అద్భుతాన్ని చూపించండి. ఇదే బాబా ప్రత్యక్షతకు సాధనం. ఆత్మీయత ఉంటే మధురత వస్తుంది, దేహభ్రాంతి లేకొస్తే కటుత్వం వస్తుంది. అందుకే దేహభ్రాంతి నుంచి డిటాచ్గా కండి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.